ఓకే. సో, ఇప్పుడు మీకు గతంలో మీకు చెప్పారు కదా! మీకు ఇంగ్లీష్ వైద్యులు చెప్పారంటున్నారు కదా! మీకు ఈ వ్యాధి తగ్గదమ్మా, జీవితాంతం మందులు వాడాలి అని.
అవును సార్.
మరి వాళ్ళకి ఇంత చక్కగా ఆయుర్వేదంలో తగ్గింది కదా! మరి ఈ విషయం పైన మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది తెలియకుండా ఎందుకు సార్ మాట్లాడతారు వాళ్ళు? తెలియకపోతే తెలీదని చెప్పాలి సార్. మొత్తానికి లేదని పేషెంట్‌లని ఇలాగా డిసప్పాయింట్ చేయకూడదు కదా సార్ వాళ్ళు.
హ్మ్.
నిజంగా దానివల్ల చాలా వరకు నేను డిప్రెషన్‌లోకెళ్ళిపోయానండి.
ఓకే.
తగ్గదు, తగ్గదు అంటే తగ్గదు అని అన్నారండి.
ఓకే.
మార్నింగ్, ఈవినింగ్ పెయిన్ killer లేవలేనిదే అసలు బాడీ ఇట్లా కదపడానికి కూడా వచ్చేది కాదు సార్ నాకు.
హ్మ్. ఓకే.
అట్లా చాలా ఇంజెక్షన్స్ కానీ, మెడిసిన్స్ కానీ అవి తీసుకోగా నాకు సైడ్ ఎఫెక్ట్ వచ్చేదండి.
ఓకే. సైడ్ ఎఫెక్ట్స్‌లో మీకేం జరిగిందమ్మా?
హ్మ్. సైడ్ ఎఫెక్ట్ అంటే గ్యాస్ ప్రాబ్లమ్ ఎక్కువొచ్చేస్తదండి. అన్నం యాసిడిటీ.
అసిడిటీ. ఆ!
తర్వాతొచ్చి తిన్నా వామిటింగ్స్ అయిపోయి, అసలు ఎలా అంటే అలా అయిపోయేదండి.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాబ్లమ్స్ వచ్చేదండి. తర్వాతొచ్చి ఇవి తినొద్దు, అవి తినొద్దు అని చాలా పెట్టారండి.
హ్మ్.
ఒక వేరే డాక్టర్ దగ్గరికెళ్తే ఆయనైతే ఇవి తినకూడదు, పెరుగు తినకూడదు, పాలు తినకూడదు. హోమియోపతికెళ్ళామండి.
హ్మ్.
అక్కడికెళ్తే వాళ్ళు పాలు తినొద్దు, పెరుగు తినొద్దు, పాలతో చేసిన ఐటెమ్స్ కానీ ఏవి తినొద్దన్నారు. 1 ఇయర్ కూరగాయలు ఉడకబెట్టినయి తిన్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఆయిల్ కూడా వేసుకోవద్దన్నారు.
హ్మ్.
అట్లాంటివి తిని 1 ఇయర్ తిన్న తర్వాత కూడా
హ్మ్.
నాకు ఆ 1 ఇయర్ తినేటప్పటికి ఇంత లావునయిపోయినా సార్. మొత్తం బ్లడ్ బ్లడ్ మొత్తం తగ్గిపోయిందండి.
హ్మ్.
ఇంత లావయిపోయి వాటర్ పట్టేసి లేవలేక, అసలే నొప్పులంటే ఆ బరువు మీద ఇంకా లేవలేకపోయేదాన్నండి.
అంటే మీకు కీళ్ళవాతం అనేటటువంటి సమస్యతో అలోపతికి వెళ్తే వాళ్ళిచ్చినటువంటి వైద్యం ద్వారా శరీరంలో ఒబెసిటీ పేరుకుపోయింది.
అవును సార్.
నడవలేనటువంటి పరిస్థితి. పైపెచ్చు అన్ని రకాలైనటువంటి పథ్యాలన్నీ వాళ్ళే మీకు చేయించారు.
అవును సార్.
కానీ ఇక్కడ ఆయుర్వేదంలో మీకు డాక్టర్ గారు ఏమైనా పథ్యం చెప్పారమ్మా?
ఏం చెప్పలేదు సార్. అన్నీ తినొచ్చన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏం తిన్నా కానీ ఏ ప్రాబ్లమ్ లేదండి. అప్పుడు ఏది తిన్నా కానీ విపరీతమైన నొప్పొచ్చేసేదండి.
హ్మ్. ఓకే.
యాసిడిటీకి ఇంజెక్షన్ చేయించుకునేదాన్నండి.
హ్మ్.
నారోకి. అసలు ఆ ఇంజెక్షన్ చేయించుకుంటే గాని తగ్గేది కాదు సార్.
ఓకే.
నరానికి ఎక్కించేవారండి ఇంజెక్షన్. అంత ప్రాబ్లమ్ పడ్డదాన్ని సింపుల్‌గా తగ్గిందండి.
ఓకే.
ఇప్పుడసలు ఏ ప్రాబ్లమ్ లేదు సార్. యాసిడిటీ కూడా తగ్గింది.
ఓకే. అసిడిటీ తగ్గింది. మీ కీళ్ళవాతం మీకున్న నొప్పులు తగ్గాయి.
హ్మ్. అవును సార్.
పైపెచ్చు మీరు ఆరోగ్యంగా ఉన్నారు.
ఉన్నాను సార్.
ఓకే అమ్మా.
అవును.
మరి ఆయుర్వేదం వాడాలి అనుకునేటటువంటి వాళ్ళకి సొసైటీకి మీరు చెప్పేటటువంటి మెసేజ్ ఏంటి?
ఫస్ట్ ఆయుర్వేదానికొచ్చి వాడమనండి సార్. తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్స్‌కెళ్ళమనండి. ఎందుకంటే ఆయుర్వేదంలో ఆల్మోస్ట్ అన్నీ తగ్గిపోతాయండి. ఇదైతే నేను కన్ఫర్మ్‌గా చెప్తాను సార్.
ఓకే.
ఎందుకంటే చాలా వరకు నేను మెడిసిన్ తిని తిని విరక్తొచ్చేసిందండి నాకు ఇంగ్లీష్ మెడిసిన్స్ అయితే.
ఓకే. చాలా సంతోషం అండి లీలా గారు.